హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Rajesh Kumar. Welcome to RR Farms. Friends, మనమైతే ఓల్డ్ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నాం కదా. ఇది మే 4వ తారీఖు తీసిన వీడియో అండి. సో మనమైతే విజయవాడలోని ప్రతాప్ గారి ఫామ్లో అయితే ఈరోజు మనం డెలివరీ చేయడానికి అయితే వచ్చాము. ప్రతాప్ గారు నాకు కాల్ చేసి 400 kadaknath birds, 400 Sonali birds egg పర్పస్లో కావాలని చెప్పి ఆయన అయితే మన RR ఫార్మ్స్కి కాల్ చేసి ఆర్డర్ చేయడం అయితే జరిగింది. సో ప్రతాప్ గారు అయితే మనకు ఇప్పుడు కొత్త ఆర్డర్ అయితే కాదండి. 2016లో నేను కొత్తగా ఫామ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా ప్రతాప్ గారు మన దగ్గర మాత్రమే ఆర్డర్ చేస్తారండి. ఇన్ని రోజుల నుంచి మనతో బిజినెస్ చేస్తున్నారంటే మనం ఇచ్చే క్వాలిటీ, మనం ఇచ్చే సర్వీసు ఎంత బాగుంటుందో మీరైతే ఒక్కసారి ఆలోచించుకోవచ్చు ఫ్రెండ్స్. సో మనమైతే kadaknath బర్డ్స్, sonali బర్డ్స్ అయితే తీసుకుని ప్రతాప్ గారి ఫామ్కి నేనే స్వయంగా ఈరోజు డెలివరీ కోసం అయితే వచ్చాను. సో మీరైతే ఒక్కసారి ఫామ్ని చూసుకోవచ్చు. kadaknath బర్డ్స్కి ఏమైనా డిసీజ్ ఉందా, లేకపోతే ఫెదర్ లాస్ ఉందా, బర్డ్ ఎలా ఉందని చెప్పి వీళ్ళ ఎంప్లాయీస్ అందరూ చెక్ చేసుకుంటున్నారు. సో సార్ అయితే మన మీద నమ్మకంతో ఈజీగా వదిలేయమనే వాళ్ళ ఎంప్లాయీస్కి అయితే చెప్పారు. కాకపోతే నేనే చూసుకోమని పట్టి పట్టి చూడమన్నాను, ఎందుకంటే ఈ వీడియోలో మీకు క్లియర్గా కనబడాలి కాబట్టి. సో మీరైతే ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, మనం ఇచ్చే kadaknath బర్డ్స్ ఎంత క్వాలిటీగా ఉంటాయో, ఎంత ప్యూర్గా జెడ్ బ్లాక్గా ఉంటాయో మీరైతే చూసుకోవచ్చు. సో ఈ క్వాలిటీ కనుక మనం kadaknath బర్డ్స్ ఇస్తే ఏ ఫార్మర్ అయినా మన మీద ట్రస్ట్తో ఖచ్చితంగా బిజినెస్ చేస్తారన్నది నేను నమ్మే సిద్ధాంతం అండి. మీరు ఒక్కసారి క్లారిటీగా చూసుకోండి ఎంత black, జెడ్ బ్లాక్గా మనం ఇచ్చే kadaknath బర్డ్స్ ఉంటాయో. సో ఇలాంటి క్వాలిటీ మాత్రమే మనమైతే సప్లై చేస్తాం ఫ్రెండ్స్. సో ఈ ఫామ్లో మీరైతే చూసుకున్నట్లయితే నెప్పల్ సిస్టమ్ పెట్టారండి. అంటే వాటర్ కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ప్యూర్ వాటర్ మాత్రమే బర్డ్స్ తాగుతాయి. సో బర్డ్ హెల్దీగా ఉంటుందన్నమాట. సో ఎలాంటి లిటర్ ఇట్లా పడకుండా. ఇంకా sonali బర్డ్స్ కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా క్వాలిటీగా మనం ఇచ్చే బర్డ్స్ అయితే ఉంటాయండి. సో డెలివరీ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అకౌంట్స్ చూసుకొని మళ్ళీ బాక్సెస్ అయితే రీలోడ్ చేసుకొని మనమైతే విజయవాడ నుంచి వరంగల్కి అయితే తిరిగి వచ్చేసాం ఫ్రెండ్స్. Thank you for.